Sri Dakshinamurthy scientific గృహవాస్తు ఛానల్కు స్వాగతం. నేను మీ శ్రీనివాస్. వాస్తు ప్రకారం ఇల్లు కట్టడం అంటే ఆగ్నేయంలో వంట చేయటము, నైరుతిలో పడక గది, వాయువ్యంలో చిన్నపిల్లల బెడ్రూము, ఈశాన్యంలో ఒక హాలు, వంటగదిలో ఒక మూలకి ఒక పూజా మందిరం ఇరికించేయటము. ఈ కాలంలో చెబుతున్నటువంటి వాస్తు అంటే ఇంతే వాస్తు అని చాలామంది అనుకుంటున్నారు. దీన్నే వాస్తు ప్రకారం ఇల్లు కట్టాము అని అనుకుంటూ ఉన్నారు. కానీ నిజమైన వాస్తుని అనుసరించి ఇల్లు ఈ కాలంలో 100కి 90 మంది కట్టడం లేదనే చెప్పాలి. మిగతా 10 మంది సరైనటువంటి వాస్తు సిద్ధాంతుల్ని పిలిపించి సరైన వాస్తు నియమాలతో నిజమైన వాస్తు శక్తి అంటే ప్రకృతి శక్తితో కనెక్ట్ అయ్యే విధంగా నిర్మాణం చేయటం అనేది అది ఒక కళ. అటువంటి కళ అనేది ప్రతి ఇంటికి సాధ్యం కాకపోవచ్చు. ఈ ఇంటిని మీరు చూస్తే కనుక ఇది ఏలూరులో మీకు ఇల్లు ఉంటుంది. ఎవరన్నా సరే ఈ ఇంటిని సందర్శించాలి, చూడాలి అనుకునేవారు నా నెంబర్కి ఫోన్ చేసి ఏలూరు వెళ్ళి ఈ ఇంటి నిర్మాణాన్ని పూర్తయినటువంటి మంచి వాస్తు సిద్ధాంతపరంగా చాలా చక్కని మెయిన్ డోరు, ఎంట్రన్స్ల సింహద్వారము, యోని సూత్రాన్ని అనుసరించి చక్కని వెంటిలేషను చూసారా. సింహద్వారం ఎదురుగా అంటే ఇది ఒక చిన్న మండువా లోగిలి. ఈ మండువా లోగిలి మధ్యలో మనం వినాయకుడిని ఈ విధంగా పెట్టాము. ఇంటికి పాజిటివ్ ఎనర్జీ. సింహద్వారం ఎదురుగా ఇంటికి బ్రహ్మస్థానంలో ఈ విధమైనటువంటి ప్రథమ గణపతి, ప్రథమ పూజ్యుడు, సకల దేవతల నుంచి పూజలు అందుకునేటువంటి ప్రథమ పూజ్యుడు మహాగణపతి, గౌరీపుత్రుడు అయినటువంటి నా ఇష్టదైవమైనటువంటి వినాయకుడిని ఈ విధంగా బ్రహ్మస్థానంలో ఇక్కడ పెట్టాము. సింహద్వారం ఎదురుగా ఒక పానీద్వారం ఉండాలి, కానీ ఇక్కడ పానీద్వారము ఇవ్వడానికి వీల్లేదు కాబట్టి ఒక కిటికీని ఇవ్వడం జరిగింది. ఒక అద్భుతమైనటువంటి వెంటిలేషన్తో చక్కని నిర్మాణంతో ఇట్టే ఆకర్షించి వాస్తు ప్రకారం ఇల్లు కట్టడం అంటే డబ్బుంటే సంతోషంగా ఉండలేము, ప్రశాంతంగా జీవించలేము, కంటి నిండా నిద్రపోలేము. అదే వాస్తు ప్రకారం ప్రకృతి ధర్మాన్ని అనుసరించి ఇల్లు కట్టుకుంటే ప్రశాంతంగా నిద్రపోవచ్చు, ఎటువంటి ఇబ్బందులు లేని మనశ్శాంతిని పొందవచ్చు, ఉన్నంతలో హాయిగా ప్రశాంతంగా ఉండి నిద్రపోవడం అనేది వాస్తు ప్రకారం ఇల్లు కట్టుకుంటే మనకు లభించేటువంటి మంచి ఆనందము. ఏసీలో పడుకుంటే వచ్చే చల్లదనం నిద్ర కాదండి, మనస్ఫూర్తిగా నిద్రపోవడం అంటే అది కేవలం మనం వాస్తు ప్రకారం నిర్మించుకునే ఇంటితోనే సాధ్యమవుతుంది. మీకు కానీ వాస్తు సలహాలు కావాలంటే.